కర్నూలు నగరంలోని ఎస్ ఫంక్షన్ హాల్లో తానా ఆధ్వర్యంలో పేద ముస్లిం కుటుంబ సభ్యులకు రంజాన్ తోఫా పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి తానా అధ్యక్షులు రంజాన్ నిరంజన్, కర్నూలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి టీ.జి.భరత్ హాజరయ్యారు. ఈ సందర్భంగా తానా అధ్యక్షులు నిరంజన్ మాట్లాడుతూ ప్రపంచంలో ఎక్కడ స్థిరపడ్డ సొంత ప్రాంతంపై ప్రతి ఒక్కరికి ప్రేమ ఉంటుందని, అందులో భాగంగానే ప్రతి రంజాన్ కు కర్నూలులో రంజాన్ తోఫా ఇస్తున్నామని ఆయన తెలిపారు. త్వరలో కర్నూలులో పేద ముస్లింలకు స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమం కింద శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తామని ఆయన ప్రకటించారు. టీ.జి.భరత్ మాట్లాడుతూ మంచిగా వర్షాలు పడేటట్లు ప్రార్థించాలని ముస్లింలను కోరారు. ఈ కార్యక్రమంలో తానా సభ్యులు ఫహద్, జనసేన నాయకులు అర్షద్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్ఆర్ఐ మిత్రులు చాలా మంది కూడా వాళ్ళ వాళ్ళ డిస్ట్రిక్ట్స్లో వరంగల్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, వాళ్ళు బ్యాక్ ఆఫీస్ సెంటర్స్ అని ఏదో ఒక యాక్టివిటీ చేస్తానే ఉన్నారు. మేము కర్నూలులో ఏం చేయొచ్చు అని ఆలోచిస్తున్నప్పుడు మీరందరూ చేసిన సూచన మేరకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఇక్కడ కర్నూలులో ప్రత్యేకంగా ఎన్ఆర్ఐ మిత్రులను కొంతమంది కలుపుకొని మేము ఫహాద్ కలిపి ఇక్కడ రాబోయేటువంటి లీడర్షిప్ వారి సహకారంతో ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని తొందరలోనే ఇక్కడ స్టార్ట్ చేస్తామని చెప్పి, అది ఈ ముస్లిం మైనారిటీ ఫ్యామిలీస్ ఒక మీరు చేసే పనులు, అది కుట్టు మిషన్లు కావచ్చు, చేతి వృత్తులు కావచ్చు, సిమెంట్ తాపీ మేస్త్రి కావచ్చు, లేదంటే బీడీ కార్మికులు కావచ్చు, వీటికి అవసరమైనటువంటి అలాగే ముఖ్యంగా వీటన్నిటికీ.
మొత్తం కష్టపడి ఎవ్రీ ఇయర్ అంటే 2018 నుంచి చేస్తానే ఉన్నాడు కంటిన్యూస్గా. సో గ్రేట్ జాబ్, అది ఆషామాషి కాదు. దీనికి ఒక ఎగ్జాంపుల్ వివరణ చెప్పాలని అంటే పక్కా లోకల్ అంటే ఇది అన్నమాట. దాని మీనింగ్ ఇది. పక్కా లోకల్ ఏమంటే వాళ్ళకి ఎక్కడ ఉన్నా యుఎస్లో ఉండు, లండన్లో ఉండు, వాళ్ళ ప్రాంతం పైన వాళ్ళ ఫీలింగ్స్ వాళ్ళ ఎక్కువ ఉంటుందన్నమాట. ఎక్కడ యుఎస్ నుంచి అవసరం ఏముందమ్మా, ఎందుకు అవసరం, ఏం పని, హ్యాపీగా ఆయన ఎంజాయ్ చేసుకోవచ్చు కదా. ఫాద్ ఇదే హ్యాపీగా ఆయన ఉండొచ్చు. ఈ సమ్మర్కి వచ్చి ఎండాకాలంలో వచ్చి ఇంత కష్టపడి వాలంటీర్స్ని పిలుచుకొని వాళ్ళకి బుజ్జగించి మరి దీనికోసము ఎలక్షన్ టైం అంటే అప్రూవల్ కోసము వెంటబడి ఎందుకు చేశాడు? ఆ ప్రాంతం మీద ఉండే ప్రేమ, అదే పక్కా లోకల్ అంటారు, అదే ఫీలింగ్స్. పక్కా నాన్ లోకల్ వాళ్ళకి ఆ ఫీలింగ్స్ ఉండవు. సో పక్కా లోకల్ కాబట్టి ఆ ఫీలింగ్స్ వస్తాయి, అది తెలుసుకోవాలన్నమాట. అందుకనే అనేది ఆ ప్రాంతం పైన ఆ ఫీలింగ్స్ ఉండే వాళ్ళకి చాలా వ్యత్యాసం. హ్యాపీగా ఉండొచ్చు. కానీ యాక్చువల్ సమ్మర్లో ఈ హోలీ మంత్లో మీరందరూ కూడా ప్రార్థించాల్సింది ఏమంటే మనకి చాలా వర్షాలు లేక నీళ్లు చాలా సమస్య ఉంది, నీళ్ళ సమస్య. అల్లాని ప్రే చేయండి, మంచి వర్షాలు పడాలా, నదులు పారాలా, నీళ్ళ సమస్య లేకుండా చూసుకోవాల్సిన మనకు అల్లా దీవెనలు ఉంటే చాలా బాగుంటుందనే నేను అనుకుంటా.
Yeah.